Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 15వ వచనము. మేలు చేయనుద్దేశించి ఉన్నాను గనుక భయపడకుడి. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు నీకు మేలు చేయనుద్దేశించి ఉన్నాడు కనుక భయపడవలసిన అవసరం లేదు. ఆయన మేలు చేసేటప్పుడు ఒక కీడులో నుండి మనల్ని తప్పించి మేలులోనికి నడిపించును. ప్రతి కీడు ఒక మేలు కొరకు. ఆ రీతిగానే ఆయన ఇప్పుడు నీకు మేలు చేయ ఉద్దేశించి ఉన్నాడు. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనంలో చెప్పిన ప్రకారముగా, నేను మిమ్మను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. అవును, ఆయన రాబో కాలమందు మన కొరకు ఉద్దేశించిన సంగతులు సమాధానకరమైనవే కానీ హానికరమైనవి కావు. కనుక ప్రియులారా, ఈ మాటలను బట్టి మనము ఎంతో ధైర్యముతో ఆ యొక్క మేలు కొరకు నిరీక్షించాలి. తప్పకుండా ఆయన మనకు మేలు చేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.